హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను మా ఇంట్లో కొబ్బరికాయలతో కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను. ముందుగా మనం కొబ్బరి ముక్కల్ని ఈ రకంగా తీసుకోవాలి. వీటిని కొంచెం వాటర్తో వాష్ చేసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మనం ఇలా కొబ్బరికాయ కోరింది ఉంటుంది కదా ఫ్రెండ్స్, దీంతో మనం కోరుకోవాలి. ఇలా మనం మిక్సీ వేసే కన్నా ఇలా కొబ్బరికాయలు ఇలా కోరిన వాటితో కొబ్బరి ఉండలు చేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్గా కూడా ఉంటాయి. ఇక స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా కొబ్బరికాయని మనం తురుముకోవాలి. కొబ్బరికూర బాగా రావటం వల్ల దీంతో కొంచెం ఎక్కువ కూడా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇలా మనం కొబ్బరికాయని తురుముకోవాలి. చూడండి, కొబ్బరికాయని తురమడం వల్ల కొబ్బరి పొడి ఎంత వచ్చిందో. అదేవిధంగా ఈ రెండింటిని కూడా మనం తురిమేద్దాం. ఫ్రెండ్స్ కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూసారు కదా, దీన్ని మనం కొబ్బరి ఉండలుగా రెడీ చేసుకుందాం. ఫ్రెండ్స్ ముందుగా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం నెయ్యి వేసుకొని మనం కోరిన కొబ్బరి కూరని ఆ ప్యాన్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఈ కొబ్బరి కూర అనేది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, వేపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి కూరని వేపుకోవడానికి ఆయిల్ కూడా మనం యూజ్ చేయొచ్చు, కానీ నెయ్యి ఏంటంటే కొంచెం హెల్త్కి మంచిది కదా, కాబట్టి నేను నెయ్యి యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనిలో కొంచెం వాటర్ కంటైనర్ ఉంటుంది కదా, అది మొత్తం పోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది ఈ కొబ్బరి కూర అనేది. అప్పుడు మనం బెల్లం పాకం పెట్టుకొని కొబ్బరి ఉండలు అనేవి రెడీ చేసుకుందాం. చూసారు కదండి, బ్రౌన్ కలర్లోకి కొబ్బరి కూర మొత్తం వచ్చింది. దీనికి ఉన్న తడి మొత్తం పోయి పొడిగా తయారవుతుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బెల్లం పాకం తీసుకుందాం. ఫ్రెండ్స్ ఇలా మనం బెల్లం తీసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో బెల్లం వేసుకొని దానికి సరిపోయినంత వాటర్ పోసుకోవాలి. అది పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి.
గ్యాస్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం అలా కొంచెం కలుపుతూ ఉండాలి. అప్పుడు పాకం అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా బెల్లం పాకం ఎలా రెడీ అవుతుందో. రెడీ అయిపోయినట్టుంది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, మనకు పాకం వచ్చినట్టు ఎలా తెలుస్తుందంటే కొంచెం వాటర్ తీసుకోవాలి గిన్నెలోనైనా. ఇవ్వండి, ఇలా మనం ఇందులో వేయడం వల్ల పాకం వచ్చింది లేనిది మనకు తెలుస్తుంది. పాకం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, కొబ్బరి కూరని ఇందులో వేసాను. వేసి మిక్స్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, కొబ్బరి ఉండ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఉండలుగా చుట్టుకుందాం. ఫ్రెండ్స్, చేతికి కొంచెం నెయ్యి రాసుకొని వీటిని చిన్న చిన్న ఉండలా చేసుకుందాం. ఫ్రెండ్స్, కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయి చూడండి ఎంత బాగా వచ్చాయో. Okay friends, thank you for watching my channel. Please friends, please subscribe చేయండి నా ఛానల్ని అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.